R V nine Telugu news.
నమస్కారం, R V nine twenty four by seven వార్తలకు స్వాగతం. శంషాబాద్ మున్సిపాలిటీలో కౌన్సిలర్లు ఎవరూ పార్టీని వేయడం లేదని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు గణేష్ గుప్తా స్పష్టం చేశారు. శంషాబాద్ మున్సిపాలిటీలో కౌన్సిలర్లు పార్టీ మారుతున్నారన్న ప్రచారాన్ని వారు ఖండిస్తూ నార్సింగి మార్కెట్ కమిటీ మాజీ chairman, Shamshabad municipal B R S party అధ్యక్షుడు దూడల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో శుక్రవారం రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ సుష్మారెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శంషాబాద్లో ఎవరూ పార్టీని వీడడం లేదు నాయకుడు గణేష్ గుప్తా మాట్లాడారు. గతంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గుర్తుపై గెలిచి ఐదు రోజుల క్రితం ఆరుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బస్సు యాత్ర మొదలుపెట్టడంతో రాష్ట్రంలో పెను మార్పులు వచ్చాయని అన్నారు. అందరం ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ సారథ్యంలో బీఆర్ఎస్ మండలంలో భారీ అభివృద్ధి చేశామని తెలియజేశారు. పార్టీ గెలుపునకు కృషి చేస్తామన్నారు. చేవెళ్ల బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థిని కాసాని జ్ఞానేశ్వర్ భారీ మెజారిటీతో గెలిపిస్తామన్నారు. Shamshabad municipal chairperson Sushma Reddy, vice chairman Bandi Gopal Yadav, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అయితే ప్రచార సరళి ఉంటుందో అదే పద్ధతిలో ప్రతి వార్డులో బూత్ కమిటీలు, వార్డు అధ్యక్షులు, అలాగే కౌన్సిలర్స్ కౌన్సిలర్ల ఆధ్వర్యాన వార్డు వార్డుల పార్టీ ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు గడిచిన ఒక నాలుగు రోజుల ముందు, ఐదు రోజుల ముందు జరిగిన పరిణామాలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి గెలిచినటువంటి కౌన్సిలర్లు ఒక ఆరు మంది పార్టీ మారడం జరిగింది. దానికి సంబంధించి తర్వాత పార్టీ మారిన తర్వాత నిన్న మొన్నటి నుంచి కూడా ఇంకా ఒక ముగ్గురు, ఇంకొక నలుగురు, ఇంకొక ఐదుగురు ఇట్లా కొంతమంది పోతారు అని కొన్ని ఊహాగానాలు తెరలేపడం జరిగింది. వీటన్నీ కూడా ఈ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని కావాలని కొంత క్రియేషన్ చేస్తున్నటువంటి మాటలే తప్పించి ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ కౌన్సిలర్ కూడా ఇంకా పార్టీలు మారడం అనేది జరగదు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఆ నమ్మకం మాకున్నది. ఎందుకంటే శంషాబాద్ చరిత్రలోనే కనీ విని ఎరగని విధంగా, అంటే పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో, ఎమ్మెల్యే గారి సారథ్యంలో, ప్రకాష్ గౌడ్ గారి సారథ్యంలో మా మున్సిపాలిటీకి ఒక వంద కోట్ల నిధులు ఇచ్చి ఈరోజు ఏ పార్టీ చేయనటువంటి అభివృద్ధిని మా కౌన్సిలర్లు, మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మా పార్టీ ఈరోజు బ్రహ్మాండమైన అభివృద్ధిని వాడవాడలా, వార్డులల్లా, ప్రతి బస్తీలల్లా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇంత అభివృద్ధి ఎప్పుడు జరగలే అని ప్రజలే చెప్తా ఉన్నారు.
ఈ అభివృద్ధిని చూసి కూడా మొన్న కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లలో పట్టణంలో బ్రహ్మాండమైన మెజార్టీ రెండు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీని మా పార్టీకి ఇవ్వడం జరిగింది. అది మా పనితనానికి, మా కౌన్సిలర్ల పనితనానికి, కౌన్సిల్ పనితనానికి నిదర్శనమని మేము భావిస్తూ ఉన్నాం. అలాగే పార్టీ క్యాడర్ కూడా ఎంతో ఉత్సాహంగా ఎంతో మంచిగా పనిచేసి ఆ మెజార్టీని తెచ్చిర్రు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా ఎవరు పోయినా ఎవరు పోకున్నా అంటే పార్టీ అనేది ఎప్పుడు కూడా నిరంతరప్రాయంగా కొనసాగుతూ ఉంటుంది. ఒకరు పోయినంత మాత్రాన పార్టీకి నష్టం ఏమి ఉండదు. ఒకరు పోయినాము మేము మేము పార్టీకి నష్టం చేస్తాం, మేము పోయినంత మాత్రాన టీఆర్ బి బీఆర్ఎస్ పార్టీకి మున్సిపాలిటీలో మొత్తం జీరో అయిపోయింది, లేకపోతే ఇంకేదో అద్భుతాలు జరుగుతాయని చెప్పి ఎవరైనా పగటి కలలు కంటే మాత్రం అది చాలా తప్పు మాట. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చాలా పటిష్టంగా ఉంది. ఇప్పటికి కూడా ఎక్కడ కూడా తగ్గకుండా పార్టీ బ్రహ్మాండంగా ఎవరెవరైతే కౌన్సిలర్లు పోయారో వాళ్ళ వాళ్ళ ఏరియాలల్లో ఇంకా ఉత్సాహంతో, ఎందుకంటే వాళ్ళ వల్ల పార్టీకి జరిగిన లాభం కంటే నష్టమే ఎక్కువ అని మేము భావిస్తూ ఉన్నాం.